సభలో కూడా రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై జరుగుతున్న అన్యాయానికి, రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్న అంశాలపై మేము ప్రధాన దృష్టి పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో గత మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు forty five point seven five మీటర్స్కి ఎత్తుతో నిర్మాణం చేయాలని, దానికి సంబంధించిన ఎస్టిమేట్స్ కూడా సుమారుగా ప్రాజెక్ట్ కాస్ట్ యాభై ఏడు వేల కోట్ల రూపాయలకి సంబంధించి కేంద్రానికి నివేదికలు పంపించడం కూడా జరిగింది. అట్లాంటిది ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పోలవరం ప్రాజెక్ట్ హైట్ని ఫార్టీ వన్ మీటర్స్కు తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం జీవో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా యాభై ఏడు వేల కోట్ల కాస్ట్ని, ఎస్టిమేట్ కాస్ట్ని అది కేవలం ఇరవై ఏడు వేల కోట్లకు తగ్గించే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. అంటే సుమారుగా రాష్ట్రానికి ముప్పై వేల కోట్ల రూపాయల పోలవరం ప్రాజెక్టు కింద రావాల్సిన నిధులు గురించి మేము పార్లమెంట్లో రెండు ఉభయ సభల్లో కూడా ప్రశ్నించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ హైట్ తగ్గించడం వల్ల రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుంది, ఎందుకంటే పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్టు. రాష్ట్రం విడిపోయినాక పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా తాగునీరు, సాగునీరు కోస్తాంధ్ర జిల్లాలకు కూడా అన్నిటికి కూడా అందించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఫార్టీ ఫైవ్ మీటర్స్ హైట్కి నిర్మాణం చేయాలనే దానిపై మేము రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా దానిపై పోరాటం చేయడం జరుగుతుంది. దానివల్ల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ దారుణంగా పడిపోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అది forty five point nine meters కనుక ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే almost hundred and ninety four ninety five T M C storage capacity వస్తుంది. అదే ఫార్టీ వన్ మీటర్స్కి తగ్గించడం వల్ల కేవలం hundred and fifteen hundred and fourteen T M C సామర్థ్యమే ఉంటుంది. కాబట్టి నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోయి ప్రాజెక్టు యొక్క మొత్తం ప్రయోజనాలకే దెబ్బతీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనిపై తప్పకుండా మేము రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీనిపై పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినందుకు ఎస్ విశాఖపట్నం రైల్వే జోను మేము గత ఐదు సంవత్సరాల్లో పలు సందర్భాల్లో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఎంపీలంతా కూడా పోయి అడగడం జరిగింది. సరే, వివిధ కారణాల వల్ల అది అప్పుడు చేయలేకపోయారు. ఇప్పుడు రైల్వే జోను శాంక్షన్ చేయటమే కాక పనులు ప్రారంభించే కార్యక్రమం కూడా చేశారు. కానీ దాంట్లో రాష్ట్రానికి ఇంకొక అన్యాయం జరుగుతుంది. విశాఖపట్నంలో రాబోయే రైల్వే జోన్లో వాల్తేరు డివిజన్ని పూర్తిగా దాంట్లో ఉండేటట్టుగా కూడా చేయాలని, ఎందుకంటే ఇప్పుడు దాన్ని మళ్ళీ వాల్తేరు డివిజన్ స్ప్లిట్ చేస్తున్నారే చేసే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి, స్ప్లిట్ చేసి జీవో ఇచ్చే కార్యక్రమం చేశారు కాబట్టి దాన్ని కూడా అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది.
చేసి జీవో ఇచ్చారు.
దానిపై కూడా మేము ఉభయ సభల్లో దీనిపై చర్చించే కార్యక్రమం రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినంత వరకు స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ పునరీకరణ చేయటం కోసం, పురోగతిని మళ్ళా సాధించడం కోసం స్టీల్ ప్లాంట్లో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వటం వరకు బాగానే ఉంది, మంచి పరిణామమే. కానీ ఈ రోజు కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి గత నాలుగైదు నెలల నుంచి పూర్తి స్థాయిలో జీతాలు మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు. కేవలం thirty percent, fifty percent, sixty percent మాత్రమే జీతాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా తప్పకుండా అందులో పనిచేసే ఉద్యోగస్తులందరికీ కూడా పూర్తి స్థాయిలో జీతాలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాము. అదేవిధంగా స్టీల్ ప్లాంట్, ఎందుకంటే ఆంధ్రుల పోర ఎన్నో త్యాగాలు పోరాటాల ఫలితంగా వచ్చుకున్న తెచ్చుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ అది మనుగడ సాగించాలంటే ఫైనాన్షియల్ రీహాబిలేషన్ ప్యాకేజే కాకుండా క్యాప్టివ్ మైన్స్ కూడా చాలా అవసరం. మైన్స్ను కూడా కేంద్ర ప్రభుత్వం దానికి చేకూర్చే విధంగా కూడా మేము కేంద్ర ప్రభుత్వంని రాజ్యసభలో, లోక్సభ కూడా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేసే జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే అక్కడ ఉండే ఉద్యోగస్తుల్లో ఇప్పటికీ ఫైనాన్షియల్ ప్యాకేజ్ ఇచ్చినా కూడా అభద్రత అయితే ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం దానిపై కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చెయ్యము అని ఒక అష్యూరెన్స్ కూడా ఇస్తే, ఉద్యోగస్తులు అష్యూరెన్స్ ఇవ్వటమే కాకుండా ఉద్యోగస్తులకు నిలిపేసిన జీతాలు కూడా పూర్తి స్థాయిలో విడుదల చేసే కార్యక్రమం చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా రాష్ట్రానికి రావాల్సిన వివిధ అంశాలపై కూడా రెండు చట్టసభల్లో కూడా మేము పార్లమెంట్ సభ్యులందరము కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంటే, తెలుగుదేశం పార్లమెంటు సభ్యులు రెండు సభల్లో కూడా ఊరక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యులపై, మా నాయకులపై, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలేసే కార్యక్రమం చేస్తున్నారు. నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి మా పార్లమెంటు సభ్యులపై నిందలేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టి ముందు రాష్ట్రానికి రావాల్సిన నిధుల పట్ల, రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టుల పట్ల శ్రద్ధ చూపించి పోరాటం చేస్తే మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మా వంతు కూడా మేము పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి.